హాయ్ ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అని తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మీరేంటంటే మీ ప్రిపరేషన్ అనేది ఎక్కడా కూడా ఆపొద్దు. మీ ప్రిపరేషన్ అనేది ఏంటంటే కంటిన్యూ అనేది చేయండి. మీరు ఎంత స్పీడ్గా కంటిన్యూ చేస్తే అంత మంచిది. అలాగైతే ఈ వీడియో నేనైతే చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అవుతాయా లేదా, ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్కి సంబంధించి వీటిలన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాము. అలాగైతే మరో విషయం ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీంట్లో నా సొంత అభిప్రాయాలు నేను ఎక్కడా కూడా చెప్పట్లేదు. కేవలం ఏదైతే బయట సిచ్యువేషన్ జరుగుతుందో దాని గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ ఎలక్షన్ షెడ్యూల్ అనేది అయితే ఇక్కడ రావడం జరిగింది. ఫేజ్ ఫోర్కి సంబంధించి మనకైతే రావడం జరిగింది. అలాగైతే డేట్స్ అనేవి ఎక్కడైనా సరే కలుస్తున్నాయా అని కనుక మనం చూసినట్టయితే ఎక్కడా కూడా డేట్లు అనేవి కలవడం లేదు. అలాగైతే ఇక్కడ చూడండి, మనకి డేట్ ఆఫ్ పోలింగ్ పోలింగ్ వచ్చేసి మే పదమూడు అని చెప్పి ఇక్కడ మనకి మెన్షన్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఓకే, అలాగైతే మనం ఈ యొక్క డిఎస్సి దాంట్లో కనుక చూస్తే, డిఎస్సి షెడ్యూల్ కనుక మనం చూస్తే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు. ఓకే, ఇక్కడ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తారీఖు ఈ మధ్యలో ఉన్నటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఈ రోజులు అనేవి ఏంటంటే బయట చాలా బిజీగా ఉండేటటువంటి రోజులుగా మనం చెప్పుకోవచ్చు. బయట చాలా హడావిడి అనేది ఉంటుంది. ఎందుకు హడావిడి ఉంటుందంటే బయటంతా ఎందుకు హడావిడిగా ఉంటుందంటే ఇక్కడ మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా నామినేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఒక నాయకుడు నామిని నామినేషన్ వేయడానికి ఏంటంటే వాళ్ళ యొక్క బలం ఎంత ఉంది అని చూపించుకునేటటువంటి టైం అన్నమాట ఇది. ఏంటంటే బయట అంతా కూడా చాలా హడావిడిగా ఉండేటటువంటి టైంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఈ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు వచ్చింది కాబట్టి మనకి ఇచ్చినటువంటి డిఎస్సి షెడ్యూల్లో ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ ఎగ్జామ్స్కి ఏంటంటే బయట చాలా హడావిడి ఉంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, దాని తర్వాత మనకి ఎలాగో ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ఇరవై ఇరవై ఆరో తారీఖున స్క్రూటినీ ఉంటుంది. అంటే నామినేషన్ వేసిన వాళ్ళు వాళ్ళు సరైనటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు లేదా ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. సో ఇరవై ఆరు అలాగ ఉంటుంది. ఇరవై తొమ్మిది విషయానికి వస్తే ఎవరైనా సరే నామినేషన్ విత్డ్రాల్ చేసుకోవాలనుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖున విత్డ్రాల్ అనేవి చేసుకోవచ్చు. ఓకే, సో బయటంతా కూడా బిజీగా ఉండేటటువంటి విధానం అయితే మనకి కనిపిస్తుంది. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి డిఎస్సి ఎగ్జామ్స్కి సంబంధించి ఏంటంటే ఒక చిన్న న్యూస్ అప్డేట్ అయితే మనకి రావడం అయితే జరిగింది. అలాగైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరైతే ఉన్నారో అధికారి ఈయన ఏంటంటే మాట్లాడడం అయితే జరిగింది. మీరు కనుక ఎవరైనా సరే వినకపోతే మన వాట్సాప్ గ్రూప్లో ఈ యొక్క చిన్న వీడియో క్లిప్ అనేది నేను పెడతాను, అక్కడి నుంచి వినండి. ఈయన ఏమంటున్నారంటే స్టాట్యుటరీ అయితే పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఏపీపీఎస్సి, యూపీఎస్సి వంటి వాటికి ఏంటంటే పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నాన్ స్టాట్యుటరీ ఏవైతే ఉంటాయో వాటికైతే మాత్రం పర్మిషన్ తీసుకోవాలి అని అయితే చెప్తున్నారన్నమాట. ఓకే, ఈ డిఎస్సి అనేది ఏంటంటే నాన్ స్టాట్యుటరీకి సంబంధించినదిగా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, స్టాట్యుటరీ అంటే ఏంటంటే పార్లమెంటు చట్టం ద్వారా ఉన్నటువంటివి అనమాట, ఏపీపీఎస్సి, యూపీఎస్సి అటువంటివి. సో ఇవేంటంటే నాన్ స్టాట్యుటరీకి సంబంధించింది కాబట్టి ఈ డిఎస్సి ఎగ్జామ్స్ అనేది మనకేంటంటే పర్మిషన్ ఈసీ నుంచి పర్మిషన్ అనేది తీసుకోవాలి అని అయితే మనకి ఇక ఇక్కడ ఈ యొక్క వీడియో క్లిప్లో అయితే మనకి కనిపిస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే ఏంటంటే పురంధేశ్వరి గారికి సంబంధించి కొంతమంది అభ్యర్థులు కలవడం అయితే జరిగింది. ఎగ్జామ్స్ అనేవి ఏంటంటే ఇలా ఎన్నికల ముందు నిర్వహిస్తున్నారు అని చెప్పి ఆ కలవడం అయితే జరిగింది. ఆవిడ అన్నటువంటి మాటల ప్రకారం అయితే ఏంటంటే ఇంతమంది ఉన్నారు కదా, ఓకే, పది లక్షల మంది వరకు కూడా విద్యార్థులను ఉన్నారు. వీళ్ళు వే ఇప్పటి వరకు కూడా నోటిఫికేషన్ అనేది ఇచ్చి పోస్టులు భర్తీ అనేది చేయకోకుండా ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లో ఏంటి ఇది కూడా మేము ఈసీకి లెటర్ రాస్తాము అన్నట్లుగా కూడా ఒక వీడియో అనేది అయితే మనకి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇంకొకటి కూడా మనకి ఏంటంటే ఇక్కడ సర్క్యులర్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ పది పాయింట్లు అని చెప్పి తక్షణమే అమల్లోనికి ఎన్నికల కోడ్ పది పాయింట్లు వెల్లడించినటువంటి ఎన్నికల కమిషనర్ అని చెప్పి ఇక్కడ చూడండి, మంత్రులు ఎలాంటి నిధులు విడుదల చేయరాదు, ఎలాంటి శంకుస్థాపన చేయకూడదు, మౌలిక సదుపాయాల కల్పనపై ఎలాంటి హామీలు ఇవ్వకూడదు. నెక్స్ట్ నాలుగో పాయింట్ విషయానికి వస్తే స్వతంత్ర ఉద్యోగ నియామకాలు చేయరాదు అని అయితే ఇక్కడ మనకి నాలుగో పాయింట్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఇటువంటివన్నీ కూడా ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్ అనేది వాయిదా పడుతుందా అనేటటువంటి విధానంలో అయితే రావడం జరిగిందనమాట. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అయితే మాత్రం ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్స్ జరిగిపోవడానికి అదేవిధంగా జరగకపోవడానికి కూడా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేవి కనబడుతున్నాయి. అలాగైతే చాలామంది అభ్యర్థులు కృషి చేస్తున్నారు కూడా, ఎలక్షన్ తర్వాత ఎగ్జామ్స్ పెట్టాలి అని చెప్పి చాలామంది అభ్యర్థులు కృషి చేస్తున్నారు. ఓకే, ఇదైతే నా అభిప్రాయం కూడా కాదు, ఇది కూడా మీరు చెప్పినటువంటి అభిప్రాయమే. ఆల్రెడీ నేను పోల్ నిర్వహించినప్పుడు కూడా ఎలక్షన్ తర్వాతే రావాలనే కదా ఎక్కువ మంది పోల్ చేశారు. ఎలక్షన్కు ముందైతే మాత్రం చాలా ట్వంటీ పర్సెంట్ మాత్రమే పోల్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే అభ్యర్థులు ఏంటంటే పోరాడుతున్నారన్నమాట. కొంతమంది లెటర్స్ రాస్తున్నారు, మరి కొంతమంది ఏంటంటే నాయకులను కలుస్తున్నారు, ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు అనేవి చేస్తున్నారు. సో ఇప్పుడు ఎలక్షన్ ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి సజావుగా సాగిపోవాలంటే ఏంటంటే ఎవరూ కూడా ఏమీ కూడా మాట్లాడుకోకూడదు, మామూలుగానే ఉండాలి.
ఓకే, మామూలుగా ఉండి ప్రక్రియ అంతా కూడా మామూలుగా ఉంటే ఓకే పర్వాలేదు. కాకపోతే ఎవరైనా అబ్జెక్షన్స్ పెడితే మాత్రం ఇటువంటి ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, మీరు వాట్సాప్ గ్రూప్లోనే కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్లోనే కానివ్వండి, నేననే కాదు వేరే ఎవరైనా సరే అప్పుడు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరేంటంటే ఇన్ఫర్మేషన్ అనేది విన్న తర్వాత దాన్ని మీరు ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. మీరు మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా కూడా ఆపొద్దు. నేను పోయినసారి వీడియోలో కూడా చెప్పాను, మీరు ప్రిపరేషన్ అనేది ఎంత స్పీడ్గా కంప్లీట్ చేస్తే అంత మంచిది. ఓకే, మీరు మంచిగా మోడల్ బిట్స్ కూడా చేయండి, ఎక్కువ మార్కులు అనేవి అయితే సంపాదించుకోండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, మీరు కనుక డిఎస్సికి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు ఏంటంటే తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో మీ గురించి ఒక మెటీరియల్ అనేది చేయడం జరిగింది. ఈ మెటీరియల్ నుంచే చాలా వరకు కూడా టెట్లో వచ్చినటువంటి బిట్స్ కూడా ఈ మెటీరియల్ నుంచే రావడం జరిగింది. ఈ మెటీరియల్ ద్వారా ఏంటంటే మీరు మంచి మార్కులు అనేవి డిఎస్సిలో సంపాదించవచ్చు. ఎస్జిటి వాళ్ళు, ఎస్ఏ వాళ్ళు సంప్రదించండి. ఎవరైనా సరే ఉంటే మెటీరియల్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. Nine five zero five two nine five one double four కానీ లేకపోతే double seven two double nine five four six four five కానీ మీరు ఏంటంటే కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా సరే నేను వీడియో అనేది చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే రెడీగా ఉండండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే నేను మిమ్మల్ని సపోర్ట్ చేయగలుగుతాను. నేను యాక్చువల్గా మీకు ఏంటంటే మంచి మంచి బిట్స్ కూడా మేము తయారు చేస్తున్నాం. ఆల్రెడీ టఫ్గా ఉండేటువంటి బిట్స్ అనేవి సెలెక్ట్ చేసి పెడుతున్నాము. అవి కూడా ఒక్కోసారి వీడియో చేయడం జరుగుతుంది. అవి కూడా మీరు చూస్తే వాటి నుంచి కూడా మంచి మార్కులు అనేవి మీరు గెయిన్ చేయొచ్చు. కాబట్టి అభ్యర్థులు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా మీ యొక్క సూచనలు, సలహాలు ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఓకేనా? Thank you thank you for watching. Have a next.